డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో డీఎస్సీ పరీక్షలకు ఏర్పాట్లు సిద్ధం. జూన్ 6వ తారీఖు నుండి 30వ తారీఖు వరకు డీఎస్సీ ఎగ్జామ్స్ జరుగుతాయని DSC government department officer Goudpalli Ramakrishnarao తెలిపారు. ఉదయం 9:30 నుండి 12 గంటల వరకు, మధ్యాహ్నం 2:30 నుండి 5 గంటల వరకు ఎగ్జామ్స్ జరుగుతాయని ప్రిన్సిపల్ డాక్టర్ జేవీజీ రామారావు తెలిపారు. మొత్తం విద్యార్థులు 6207 మంది ఎగ్జామ్ రాయడానికి సిద్ధంగా ఉన్నారని, 170 కంప్యూటర్లు, 50 బఫర్లు సిద్ధంగా ఉన్నాయని అన్నారు. విద్యార్థులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని వసతులు బీవీసీ కాలేజ్ కల్పిస్తుందని బీవీసీ ఏవో కృష్ణారావు తెలిపారు. అడబాల కుమార్ మాట్లాడుతూ బీవీసీ కాలేజీలో జరుగుతున్న ఈ డీఎస్సీ ఎగ్జామ్స్కు అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశామని అన్నారు. వీలైనంత మేరకు ఒరిజినల్ హాల్ టికెట్లు తెచ్చుకోవాలని, మొబైల్ ఇయర్ ఫోన్స్ తీసుకురాకూడదని అన్నారు. ఎగ్జామ్స్ అందరూ చక్కగా రాసి భవిష్యత్తులో మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా విద్యార్థులందరికీ ఆల్ the best తెలిపారు.
మనకి రాష్ట్రంలో జరుగుతున్న మెగా డిఎస్సి 2025 సందర్భంగా ఈ కాలేజీ కూడా ఒక ఎగ్జామినేషన్ సెంటర్ కింద ప్రభుత్వం గుర్తించింది. ఇక్కడ ఈ సెంటర్లో మనకి 6 జూన్ 2025 నుంచి 30 జూన్ 2025 వరకు ఎగ్జామినేషన్స్, ప్రతిరోజు కూడా ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది డిఎస్సికి. అలాగే మనకి ఈ సెంటర్లో సుమారుగా 6207 మంది అభ్యర్థుల్ని ఇక్కడ ఈ సెంటర్కి అలాట్ చేయడం జరిగింది. ఎగ్జామినేషన్స్ టైమింగ్స్ ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 12 వరకు ఫస్ట్ స్లాట్. అలాగే మధ్యాహ్నం 2 గంటల 30 నిమిషాల నుంచి సాయంత్రం 5 గంటల వరకు సెకండ్ స్లాట్ జరుగుతుంది. అభ్యర్థులు అందరూ కూడా కంపల్సరీగా సెంటర్కి 7 గంటల 45 నిమిషాలకి రిపోర్ట్ చేయాలి. 9:30 లోపే సెంటర్కి చేరుకోవాలి. సెంటర్లో 7 గంటల 45 నిమిషాల నుంచి సెంటర్లోకి అలౌ చేస్తాం. 9:30 దాటి ఒక నిమిషమైనా సరే ఎగ్జామినేషన్కి అలౌ చేయడం జరగదు. ఇది
నా పేరు బొడిబడి రామకృష్ణ సార్. నన్ను ఇక్కడ మెగా డిఎస్సి 2025కి డిపార్ట్మెంటల్ ఆఫీసర్గా గవర్నమెంట్ తరఫున నన్ను ఇక్కడ అలాట్ చేయడం జరిగింది. ఈ ఎగ్జామ్స్ జూన్ 6 నుంచి జూన్ 30 వరకు జరుగుతాయి సార్. ఇందులో సిక్స్ టైప్స్ ఆఫ్ కేటగిరీస్ ఉన్నాయి సార్. ఇందులో స్కూల్ అసిస్టెంట్ నాన్ లాంగ్వేజెస్ 6వ తారీఖు నుంచి, జూన్ 6 నుంచి జూన్ 10వ తారీఖు దాకా. అలాగే స్కూల్ అసిస్టెంట్ లాంగ్వేజెస్ జూన్ 10 నుంచి జూన్ 12వ తారీఖు దాకా. అలాగే పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్ 12-6-2020 నుంచి 14-6-2020 దాకా. అలాగే టీచర్ గ్రాడ్యుయేట్ టీచర్స్ అండ్ ప్రిన్సిపల్స్కి ఏమో 14 నుంచి 16 జూన్ వరకు జరుగుతాయి. అలాగే పీఈటీస్కి అండి జూన్ 17 ఒక్క రోజునే జరుగుతుంది. అండ్ సెకండ్ గ్రేడ్ టీచర్స్కి 18 నుంచి 30 తారీఖు వరకు సెకండ్ గ్రేడ్ టీచర్స్కి జరుగుతాయి సార్ ఇక్కడ ఎగ్జామ్స్. ఈ ఎగ్జామ్స్లో 6027 మందికి మొత్తం స్టూడెంట్స్ ఇక్కడ అలాట్ చేయడం జరిగింది. అందులో ఇక్కడ 170 కంప్యూటర్స్ ఉన్నాయి. అలాగే 50 బఫర్ ఉన్నాయి. మొత్తం 220 కంప్యూటర్స్ ఉన్నాయి. అన్ని ఫెసిలిటీస్ బాగా అరేంజ్ చేశారు. ఈ ఫెసిలిటీస్ అన్ని కూడా అరేంజ్ చేయడంలో మన డిఈఓ సలీం బాషా గారు, అలాగే జాయింట్ కలెక్టర్ మేడం జ్యోతి మేడం గారు, అలాగే అందరూ కూడా ఆర్డీఓ మేడం గారు, వీళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ అరేంజ్మెంట్స్ అన్ని చెక్ చేయడం జరిగింది. అన్ని అరేంజ్మెంట్స్, అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత వాళ్ళు ఇక్కడి నుంచి వేరే చోటికి వెళ్ళడం జరిగింది. మనకి రెండో ఏంటంటే శ్రీనివాస ఇంజనీరింగ్ కాలేజ్ చెయ్యేరులో కూడా ఇదే ఎగ్జామినేషన్ సెంటర్, అక్కడ కూడా జరుగుతాయి. వాళ్ళు ఇక్కడ అయిపోయిన తర్వాత ఈ సార్లు అందరూ కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. సో ఇక్కడ అన్ని ఫెసిలిటీస్, అంటే వాష్రూమ్ ఫెసిలిటీస్ కానీ, అలాగే అభ్యర్థులు వచ్చి ఇక్కడ అభ్యర్థుల పేరెంట్స్ కానీ అభ్యర్థులు కానీ ఉండేలాగా సపరేట్ రూమ్స్ అన్ని కూడా అరేంజ్ చేయడం జరిగింది. ఇక్కడ వాళ్ళకి కావాల్సిన అన్ని ఫెసిలిటీస్, వాష్రూమ్ ఫెసిలిటీస్ అవనండి, అలాగే మదర్ ఫీడింగ్, బేబీస్కి ఉన్న వాళ్ళు, బేబీస్కి మదర్ ఫీడింగ్ ఇవ్వాల్సి వస్తే వాళ్ళు కూడా సపరేట్ రూమ్స్ అలాట్ చేశారు. సో ఇక్కడ మన స్కూల్కి అయితే 7:45 కల్లా ఎగ్జామినేషన్ సెంటర్కి రావాలి.
BVC Institute of Technology and Science పరిపాలనాధికారిని అండి. నా పేరు కృష్ణారావు. సో రేపు నుంచి జరుగుతున్న మెగా డిఎస్సి, అంటే 6 జూన్ 2025 నుంచి 30-6-2025 వరకు ఈ మెగా డిఎస్సి జరుగుతుంది. దీనికి పరిపాలనకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అంటే ముఖ్యంగా సెక్యూరిటీ, అంటే పోలీస్ సెక్యూరిటీ కోసం వాళ్ళకి లెటర్ కూడా పంపించడం జరిగింది. ఈ రోజు జాయింట్ కలెక్టర్ గారు మా కాలేజీలో మీటింగ్ పెట్టి మేము తీసుకోవాల్సిన బాధ్యతలన్నీ వివరించడం జరిగింది ఆవిడ.
అండి. సో నేను బీవీసీ ఇన్స్టిట్యూట్ టెక్నాలజీ అండ్ సైన్స్లో ఆన్లైన్ ఎగ్జామినేషన్ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నానండి. నా పేరు అడబాల కుమార్. సో మెగా డిఎస్సి ఎగ్జామ్స్ 2025 schedule 6 June 2025 నుంచి 30 జూన్ 2025 వరకు మన కాలేజీలో అలాట్ చేయడం జరిగిందండి. సో సెషన్కి 160 members, 170 members and each session అలా ఉన్నారు. సో టోటల్గా around 2067 members, 6207 members మా కాలేజీలో ఎగ్జామ్ రాస్తున్నారండి. అండ్ ఇందులో ఇన్విజిలేటర్స్ వచ్చి ప్రతి షిఫ్ట్కి సో 30:1 చొప్పున ఇన్విజిలేటర్స్కి డ్యూటీస్ అలాట్ చేయడం జరిగింది. దాంతోపాటు నెట్వర్క్ అడ్మిన్స్ కూడా ఉంటారు. అండ్ ఎగ్జామినేషన్స్ మొత్తం త్రీ రూమ్స్లో జరుగుతుందండి. త్రీ రూమ్స్ కూడా ల్యాబ్స్లో. సో కంప్లీట్ ఒక బిగ్ ల్యాబ్లో 120 కెపాసిటీ, మిగతా రెండు ల్యాబ్లో 30 30 కెపాసిటీ తోటి విత్ బఫర్ సిస్టమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.